Y M six news కి స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని కాషాయం జెండా ఎగరడం ఖాయమని బీజేపీ రెండవ వార్డు అధ్యక్షుడు మందుల శ్రవణ్ అన్నారు. ఈటల రాజేందర్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్లోని ఇంపీరియల్ గార్డెన్లో నిర్వహించిన వికసిత భారత్ కార్యక్రమానికి వార్డు అధ్యక్షుడు మందుల శ్రవణ్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు, కాలనీ వాసులు, బస్తీ వాసులు, ప్రజలు పెద్ద ఎత్తున కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా మందుల శ్రవణ్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పదకొండేళ్ల ప్రస్థానం, మల్కాజిగిరి ఎంపీగా ఈటల రాజేందర్ ఏడాది పాలనపై ఎగ్జిబిషన్ నిర్వహించాలని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని, ప్రజలందరూ పథకాలను సద్వినియోగం చేసుకుంటున్నారని పేర్కొన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని వికసిత దేశంగా తీర్చిదిద్దేందుకు ప్రజలలో ఆత్మవిశ్వాసం, చైతన్యం, అభివృద్ధిపై అవగాహన పెంచడం ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun, B J P Mahankali జిల్లా spokesperson B N Srinivas, B J P party రాష్ట్ర నాయకులు, జాతీయ, జిల్లా, కంటోన్మెంట్ నియోజకవర్గం నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చిందెవరయ్యా? ఉద్యమ సైనికులు ఎవరు? ఉద్యమ పోరు వీరులెవరు? ఉద్యమే ఊపిరై ఎదురుగా నిలిచిందెవరయ్యా? తల వంచని గొంతును నొక్కేసి వంచన చేసేస్తారా? కరి మబ్బులు చీల్చే సూర్యునిలా కదిలొచ్చెను ఈటలరా. జై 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 ఈటల జై, ఈటల రాజేందరన్న జై, జై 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 మోడీ జై, భారత జనతా పార్టీ జై, జై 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 ఈటల జై, ఈటల రాజేందరన్న జై, జై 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 మోడీ జై, భారత జనతా పార్టీ జై. జనమేలును కోరేవాడు నీ వాంఛను దొరానలేడు. ఈ కాలమ విసిరిన కసిగల ఈటల గురుతులను చూడు. నీ బానిస బందిని చేసే ఈ నిందల మరకను చూసి నీ కోతల కూతల బాతల రాతకు భయపడడు ఎవడు. జనముల.
వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని ఫుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం. వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ.